శ్రీ క్రోధినామ సంవత్సరం పుష్యమాసం ఆంగ్ల సంవత్సరాది 2025 జనవరి నెల నుంచి వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? వృషభ రాశి వారు ఈ సంవత్సరం అంటే 2025లో ఏ విధంగా ఉన్నది? 2025 అంటే మనకు నూతన సంవత్సరంలో పంచాంగం అన్నది ఉగాది నుంచి ప్రారంభమవుతుంది. ఇప్పుడు జనవరి నెల నుంచి కొత్త పంచాంగాలు ఏమి రావు. చాలామంది అంటారు, ఇప్పుడు కొంతమంది ఆదాయ వ్యయాలు కూడా చెప్పేస్తున్నారు జనవరి నెలది. మరి ఎలా చెప్పేస్తున్నారంటే అది కొత్త సంవత్సరం అన్నది మనకి ఏదైతే ఉగాది వ్యవహార శైలి ఉందో అది చెప్పుకుంటే మనకు బాగుంటుంది. కానీ ఇప్పుడు జనవరి నెల నుంచి ఆదాయ వ్యయాలు మనకి కిందటి సంవత్సరం ఉందే వస్తుంది. లేదు కొత్తగా కలిపి చెప్పాలంటే వచ్చే సంవత్సరం మనం ఏదైతే మనం ఉగాది నుంచి ప్రారంభమవుతుందో అప్పటి నుంచి చెప్పుకోవాలి. అంతేగాని ఇప్పుడు మనం చెప్పుకోవడానికి కుదరదు. అయినప్పటికీ కూడా ప్రజల మేరకు, ప్రజల కోరిక మేరకు కొత్త సంవత్సరం అండి ఒక మంచి మీ నోట వెంట వినాలి అన్నటువంటి గోచారాన్ని కోరుకుంటున్నారు. వాళ్ళ కోసం ఈ రాశి ఫలితాలు చెప్పడం జరుగుతుంది. వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది? వృషభ రాశికి శుక్రుడు గురించి మనం ఆలోచించుకుంటాం. వృషభానికి అధిపతి అయిన శుక్రుడు. శుక్రుడు ఇంట్లో ఎవరున్నారంటే గురుడు ఉన్నాడు. గురుబలం అనేది సామాన్యమైన కాదు. దశమ రాజ్యమందు శుక్రుడు ఉన్నప్పటికీ కూడా దశమరాజ్యం దశానాథుడితో ఉన్నాడు. దశానాథుడితో ఉన్నటువంటి శుక్రుడు యోగకారకుడే. ఇంకా మేధ పెరుగుతున్న కొద్దీ ఉచ్చస్థితిలో వెళ్తున్నాడు. శుక్రుడు ఎప్పుడు కూడా కన్యకు నీచ, మేనానికి వచ్చా. ఇక్కడ ఏముందంటే కొమ్ము నుంచి మేనకు మళ్ళీ వెళ్ళిపోతాడు కాబట్టి ఉచ్చస్థితిలో ఒక శుక్రుడు వస్తున్నాడు కాబట్టి వీళ్ళకి గురుడు కూడా గురుబలం కూడా ఉంది కాబట్టి వృషభ రాశి వారికి చాలా బాగుందనే చెప్పచ్చు. అనుకున్న కార్యాలన్నీ అనుకున్నట్టుగానే జయం జరుగుతుంది. ఎటువంటి కార్యకలాపాలైనా ఎటువంటి క్లిష్ట సమస్యలైనా పూర్ణం చేస్తారు, పూర్తి చేస్తారు. అందులో ఎటువంటి ఆటంకం సందేశించవలసిన పని లేదు. రైతాంగానికి ముఖ్యంగా రైతు బాగుంటేనే మిగతా వాళ్ళందరూ బాగుంటారు. ముందు ఎవరైనా సరే రైతులు అడుగుతారు ఎక్కువగా, అయ్యా మేము మా పంట వేస్తున్నాం, పంటకి తగ్గట్టుగా దిగుబడి రావట్లేదు, వ్యాపారం చేసినటువంటి వ్యవహారాలు కూడా మాకు కలిసి రావట్లేదు, అప్పులు అప్పులుగానే ఉండిపోతున్నాయి, దానికోసం ముక్కచ్చ అమ్మాల్సి వస్తుంది. ఇలాగా చాలామంది రైతులు బాధపడుతున్నారు. అటువంటి వాళ్ళు కూడా ఎటువంటి నష్టము జరిగినప్పటికీ కూడా కోలుకునే పరిస్థితి లేకపోలేదు, కోలుకుంటారు.
భయం పడక్కర్లేదు, చింత వలదు, ఎటువంటి చింతించే పని లేదు. మీకు అన్ని రకాలుగానే బాగుంటుంది. విద్యార్థులు కూడా చాలా బాగా, ఎందుకంటే విద్యార్థులకు ఎందుకు బాగా కలిసి వస్తుందంటే గురువు తాలూకా బలం ఉంది కాబట్టి. గురు బలం ఎటువంటిదంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈ గురుడు అన్నిటికీ కూడా మూలకారకుడు, విద్యాకారకుడు, మాతృస్థానం, అలాగే వాహనకారకుడు, అలాగే ఉద్యోగకారకుడు. గురుబలం అన్నది బాగా ఉండాలి. గురుబలం లేకపోతే ఏ బలం ఉన్నా సరే పని చేయదు. కాబట్టి గురుబలం ఉన్నటువంటి ఇప్పుడు ఈ వృషభ రాశి వారికి 2025 జనవరి లాగైతే అన్ని రకాలుగానే బాగుంటుంది. వచ్చే సంవత్సరం తాలూకా ఫలితాలు కూడా మనం క్రోడీకరించి చెప్పుకున్నట్టుగైతే వృషభ రాశి వారికి వివాహాది శుభకార్యములు కలిసి వచ్చును, దీర్ఘరోగులకు ఉపశమనం కలుగును, పుణ్యక్షేత్ర సందర్శన కలుగును, పుణ్యక్షేత్ర ఫలప్రాప్తి కూడా వాళ్ళకి కలుగుతుంది. విదేశీ ప్రయత్నములు కూడా కలిసి వస్తాయి, అందులో సంకోచించే పని లేదు. విద్యార్థులకి బాగుంది, ఉద్యోగ ప్రయత్నములు చేసేవారికి బాగుంది, రైతాంగానికి బాగుంది, అలాగే వివాహాది శుభకార్యాలు చేసుకునే వాళ్ళకి కూడా అన్ని రకాలుగా కలిసి వస్తుంది. మరో రకంగా ఆలోచించే పని లేదు. అందుచేత మీరు ముఖ్యంగా శివారాధన చేయండి. శివారాధన చేస్తే మీకు ఇంకేమైనా సరే కొన్ని చిక్కులు లాంటివి ఏమన్నా సరే అవన్నీ కూడా తిరిగిపోతాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.